భారతదేశంలో ఎనిమిది గంటల పని విధానానికి కారణం ఎవరో తెలుసా? ప్రపంచంలో ఎన్నో రకాలైనటువంటి విప్లవాలు వచ్చినాయి. కార్మిక వర్గాల్లో పని గంటల విధానం గురించి చాలా అంటే చాలా రకాలైనటువంటి ప్రొటెస్ట్లు జరిగినాయి. కానీ భారతదేశంలో ఒక్కటంటే ఒక్కటి కూడా ఎలాంటి ప్రొటెస్ట్ లేకుండా భారతీయులందరూ కూడా, అంటే భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా, ఉద్యోగస్తులందరూ కూడా ఎనిమిది గంటల పని విధానాన్ని పొందగలిగారు. దీని వెనకాల ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్ ప్రభుత్వంలో వైస్రాయ్ కౌన్సిల్లో లేబర్ మెంబర్గా ఉన్నప్పుడే, లేబర్ మెంబర్ అంటే ఇప్పుడు ఒక మినిస్టర్తో సమానం, ఉన్నప్పుడే ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలో భాగంగానే భారతదేశంలో ఎనిమిది గంటల పని విధానం వచ్చింది. అంతకుముందు దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు గంటల పని విధానం ఉండేది. దాన్ని మార్చిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిదే.